అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ గురించి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఈ అపార్ట్మెంటు ఫ్లాట్ వచ్చేసి మన వైరా రోడ్డుకి దగ్గరలో అయితే ఉంటుందండి. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. మనం చూసే అపార్ట్మెంట్ వచ్చేసి నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి. ఫ్లోర్కి మూడు ఫ్లాట్లు అయితే ఉంటాయి, చూసుకోవచ్చు. మెయిన్ ఎంట్రన్స్ ఇది. మూడు ఫ్లాట్లు అంటే మొత్తం ఐదు ఫ్లోర్లు అండి. ఐదు మూడు పదిహేను ఫ్లాట్లు అయితే ఉన్నాయి. ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్లు అయితే సేల్కి ఉన్నాయి. కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంటు, రెడీ టు మూవ్ అండి. మొత్తం వర్క్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి మనం చూసేది హాల్ అండి. ఇది ఒకసారి బ్యాక్ సైడ్ నుంచి కూడా హాల్ అయితే చూసుకోవచ్చు. ఈ విధంగా ఉంటుంది. మనకి ఫ్రంట్ దర్వాజ పక్కన విండో ఇచ్చారు. ఇటు యూపీవీసీ విండోస్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వలేదు, మనకి కామన్గా వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ ఒకసారి బ్యాక్ సైడ్ నుంచి చూసుకుంటే ఈ విధంగా ఉంటుంది. చాలా విశాలంగా వచ్చింది. ఇందులో షెల్ఫ్లు ఇచ్చారు. ఈ కామన్ వాష్రూమ్ వచ్చేసి ఇక్కడ దీని బెడ్రూమ్ పక్కన అయితే ప్రొవైడ్ చేశారు. ఇది మొత్తం పదమూడు వందల ఎనభై ఎస్ఎఫ్టీ అండి. Double bedroom, hall, kitchen. First time మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం, షేర్ చేయడం వల్ల వీడియో అయితే కొంచెం ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుందండి. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్ అయితే ఈ విధంగా ఉంటుందండి. చాలా పెద్దగా వచ్చింది. ఇందులో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఒకటి ప్రొవైడ్ చేశారు. ఒకసారి చూసుకోవచ్చు. మీకున్న వాట్సాప్ గ్రూపుల్లో కూడా షేర్ చేయండి అండి. చాలామందికి అయితే యూజ్ అవుతుంది ఈ వీడియో. దీనివల్ల ఎవరన్నా ప్రాపర్టీ కొనుక్కునే వాళ్ళకైతే ఉపయోగం అయితే ఉంటుందండి. మీరు షేర్ చేయటం, లైక్ చేయటం వల్ల లైక్ చేయటం వల్ల అయితే కొంచెం ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుందండి. మనం చూసేది కిచెన్ అండి. కిచెన్లో షెల్ఫ్లు, పైన సన్సైడ్ ప్రొవైడ్ చేశారు, చూసుకోవచ్చు. కిచెన్ ఆనుకొనే మనకి వాష్ ఏరియా అయితే ఇచ్చారు. ఇక్కడ వాష్ బట్టలు అయితే వాష్ చేసుకోవచ్చు. ఇక్కడ చిన్న షింక్ లాంటిది ఒకటి ప్రొవైడ్ చేశారు.
చాలా విశాలమైనటువంటి అపార్ట్మెంటు ఫ్లాట్ అండి ఇది. ఇందులో మొత్తం పదిహేను ఫ్లాట్లో కొన్ని అయితే సేల్కి ఉన్నాయి, అన్నీ నార్త్ ఫేసింగు. ఈ అపార్ట్మెంట్కి వచ్చేసి మూడు వైపులా రోడ్డు అయితే ఉంటుందండి. తూర్పు వైపు రోడ్డు ఉంటుంది, పడమర వైపు రోడ్డు ఉంటుంది, ఉత్తరం వైపు కూడా రోడ్డు ఉంటుంది. దీనివల్ల మనకి గాలి వెలుతురు అనేవి ఎప్పుడూ ఉంటాయండి. Fully ventilation అయితే ఉంటుంది. దీని పక్కన ఎటువంటి పెద్ద కన్స్ట్రక్షన్స్ కూడా చేయదు కదా అపార్ట్మెంట్స్, మూడు వైపులా రోడ్డు ఉంది కాబట్టి. ఇది మొత్తం పార్కింగ్ ఏరియా మనం చూసేది. ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చేసి నాలుగు వేల మూడు వందల రూపాయలు చెప్తున్నారండి. యాభై నాలుగు గజాలు అయితే అన్డివైడెడ్ షేర్ వస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్.